ఏంటండి బట్టలు ఏంటి అలా వేశారు?
ఏంటంటే అంటావేంటి, ఇంట్లో పనులు ఎక్కువైందంటే నాకు washing machine ఇప్పించాను. అయినా కొన్ని వాసన చూడు.
ఇప్పించారులేండి washing machine. washing machine ఇప్పిస్తే సరిపోతుందా? దాని మెయింటెనెన్స్ ఎవరు చూస్తారు? ఒకసారి washing machine లోపల చూడండి ఎలా ఉందో మీకే తెలుస్తుంది.
అవునా, పదవే.
మన బట్టలు క్లీన్ చేసే washing machine ని క్లీన్ చేయాలంటే చాలా కష్టమైన పని. ఈ మధ్యన మా బట్టలు సరిగ్గా వాష్ అవ్వక బ్యాడ్ స్మెల్ అయితే వస్తున్నాయి. ఏంటా అని washing machine ఓపెన్ చేసి చూస్తే చూసారా ఎంత మురికి పేరుకుపోయి ఉందో. ఈ మురికిని డీప్ క్లీన్ చేయాలంటే క్లీన్జోమ్ by cleanest washing machine cleaner అయితే తీసుకున్నాను. దీన్ని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. 1 మంత్ ప్యాక్ ని ఓపెన్ చేసి పౌడర్ మొత్తం washing machine లో వేసుకోవాలి. ఈ క్లీనర్ ని టాప్ లోడ్, ఫ్రంట్ లోడ్ లో అయితే యూజ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క washing machine లో అయితే టర్బ్ క్లీనర్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఈ పౌడర్ ని వేసుకున్న తర్వాత ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం చేసే పని ఏముంటుంది చెప్పండి. చూసారా ఎంత మురికైతే వచ్చేసిందో. మొత్తం క్లీన్ అయిపోయాక నేనైతే షాక్ అయ్యానండి. ఇది కూడా 3 మంత్స్ యూజ్ చేస్తే ఇంకా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. డైరెక్ట్ గా నేను మీకు లింక్ షేర్ చేస్తాను. Thank you.